విజయ స్కంద వర్మ. వీరవర్మ కుమారుడైన రెండవ విజయ స్కంద వర్మ చిన్న వయసులోనే సింహాసనాన్ని అధిష్ఠించి చాలా కాలం పాలన సాగించాడు. విజయవంతంగా ముప్పై మూడవ ఏట పాలన సాగిస్తున్న రోజుల నాటి అతడి శాసనం ఈ విషయాన్ని రూఢీ చేస్తుంది. అతడు కందవర్మగా కూడా పిలువబడేవాడు అని అతడి మనవడి కాలం నాటి శాసనం ద్వారా తెలుస్తుంది. విజయ స్కంద వర్మ పాలన కాలంతోటే సంస్కృత శాసనాల కాలం ప్రారంభమైనట్లు కనిపిస్తుంది. తొలి ప్రాకృత శకం నుండి సంస్కృత శాసనాల యుగానికి పరిణామ దశగా కూడా దీన్ని పరిగణించవచ్చు. అయితే ఈ పరిణామ దశను సూచించే పల్లవ రాజవంశీకుల శాసనాలు ఏవీ లేవు. కానీ ఇతర రాజవంశీకుల శాసనాల్లో ప్రాకృతం నుంచి సంస్కృతానికి జరిగిన పరిణామ క్రమాన్ని చూడవచ్చు. హిరహడగల్లి తామ్రపత్రాలలో కూడా సంస్కృత భాషలోకి మారిన క్రమాన్ని గమనించవచ్చు. శాసనమంతా ప్రాకృతంలో ఉండగా ఒకే ఒక్క చివరి వాక్యం సంస్కృతంలో మంగళవాక్యం రాశారు. ఈ మంగళవాక్యం ఇలా ఉంది: స్వస్తి గోబ్రాహ్మణ లేఖక వాచక శ్రోతృభ్య ఇతి. అంటే గోవులు, బ్రాహ్మణులు, లేఖకుడు, చదివి వినిపించేవాడు, వినేవారు సుఖ సంతోషాలతో వర్ధిల్లుదురుగాక అని అర్థం. ప్రాకృతం నుండి సంస్కృతంలోకి జరిగిన ఈ పరిణామాన్ని మరో వృత్తాంతం ద్వారా కూడా నిర్ధారించవచ్చు. మైదవోలు తామ్రపత్రాలలో రాజవంశం పేరును ప్రాకృతంలో పలవ అని పేర్కొనగా హిరహడగల్లి శాసనంలో పల్లవ అని వ్యవహరించారు. ఇది ప్రాకృతానికి పూర్తి సంస్కృత రూపం. బృహత్పాలాయన రాజుకు చెందిన కొండముది తామ్రపత్రాలలోనూ ఈ పరిణామాన్ని గమనించవచ్చు. కొండముది తామ్రపత్రాలలో సంస్కృతంలో చెక్కిన ముద్రికలో రాజు పేరు బృహత్పాలాయనస గోత్రస్య మహారాజ శ్రీ జయవర్మనః అంటే మహారాజు బృహత్పాలాయన గోత్రీకుడైన జయవర్మకు చెందినది అని అర్థం. భాషాశాస్త్రం, శాసనలిపి శాస్త్రాల రీత్యా చూస్తే ప్రాకృతం నుంచి సంస్కృతానికి మారే ఈ సంధికాలం క్రీస్తు శకం మూడవ శతాబ్ది ముగింపు లేదా క్రీస్తు శకం నాలుగవ శతాబ్ది ప్రారంభం అని చెప్పవచ్చు. ఈ పరిణామ కాలంలోనే ఆంధ్రదేశంలోని పల్లవ రాజ్యానికి తొలుత బృహత్పాలాయనుల నుండి, ఆ తర్వాత ఆనందరాజుల నుండి ప్రమాదం ఎదురైంది. కదంబల రాజు మయూరశర్మ నేతృత్వంలో రెండోసారి విజృంభించటంతో విజయ స్కంద వర్మ పాలన పశ్చిమంలో తీవ్ర రాజకీయ సంక్షోభానికి లోనయ్యింది. వైజయంతికి చెందిన కదంబరాజు స్కందనాగ శాతకర్ణి వారసులు బనవాస సింహాసనానికి తామే అసలైన వారసులమని భావించారు. పల్లవులపై దాడి చేసి కోల్పోయిన తమ భూభాగాలను తిరిగి హస్తగతం చేసుకోవటానికి తగిన అవకాశం కోసం వీరు ఎదురుచూస్తున్నారు. మొదటి శివస్కందవర్మ మరణించటం, క్రీస్తు శకం సుమారు రెండు వందల యాభై రెండులో వీరకుర్చవర్మ ఉత్థానం, పల్లవ రాజ్య స్థాపన ఒకే సమయంలో జరిగాయి. విజయ స్కంద వర్మ పాలన ఒక పక్క ఆనందుల పతనానికి, మరో పక్క ఉత్తర ఆంధ్రదేశంలో శాలంకాయనులనే కొత్త శక్తి ఆవిర్భావానికి సాక్షిభూతంగా నిలిచింది.
శాలంకాయనుల ఉత్థానం ఆనందుల పతనాన్ని వేగవంతం చేసింది. ఉత్తరాంధ్రదేశంలో కృష్ణకు ఉత్తరాన ఉన్న వెంగి ప్రాంతంలో క్రీస్తు శకం నాలుగవ శతాబ్ది ఆరంభంలో శాలంకాయనుల వంశం ఆవిర్భవించింది. ఈ రాజ్యవంశ స్థాపకుడైన దేవవర్మ పొరుగున ఉన్న ఆనందుల వంటి రాజ్యాలను జయించి తూర్పున దక్కనులో దిగ్విజయ కేతనం ఎగరవేశాడు. ఈ సందర్భంగా అశ్వమేధ యాగాన్ని కూడా నిర్వహించాడు. వెంగిలో సమున్నత శాలంకాయన రాజ్యం ఆవిర్భావానికి గుర్తుగానే ఈ యాగం నిర్వహించి ఉంటాడు. ఇలా ఆనందులు బలమైన పొరుగు రాజులచే అణచివేయబడి సామంత స్థానానికి నెట్టివేయబడ్డారు. పల్లవ, శాలంకాయన రాజులు ఒక ఒడంబడిక కుదుర్చుకున్నట్లు కనిపిస్తుంది. దీని ప్రకారం ఆంధ్రదేశంలోని తమ రాజ్యాల మధ్య సరిహద్దుగా కృష్ణానదిని నిర్ణయించారు. అప్పటి నుంచి శాలంకాయనులు, పల్లవులు మిత్రులుగా కొనసాగారు. శతాబ్దం తర్వాత విష్ణుకుండినులు శాలంకాయనులను పూర్తిగా తుదముట్టించే వరకు ఈ మైత్రి కొనసాగింది. విజయ స్కంద వర్మ పాలనా కాలానికి సంబంధించి ఒకే ఒక్క శాసనం ఉంది. తన ముప్పై మూడవ పాలన సంవత్సరంలో హేమంత ఋతువులో మూడవ పక్షం పదమూడవ తేదీ ఈ శాసనం ఉంది. తామ్ర ప్రస్థాన విజయ శిల్పం నుంచి ఈ శాసనం జారీ అయింది. గుంటూరు జిల్లా చేబ్రోలు ప్రాంత పురాతనామం తామ్రప్రస్థాన. పురాతన పేరైన తామ్రప లేక తామ్రపుర, తామ్రప్రస్థాన అన్నీ చేబ్రోలు ప్రాంతానికి ఉన్న పురాతన పేర్లు. తన మాటకు కట్టుబడి ఉండేవాడుగా విజయ స్కంద వర్మ పేరుగాంచాడు. విజయస్కందవర్మకు ఇద్దరు కుమారులు. వారు మొదటి సింహవర్మ, మొదటి విష్ణుగోపవర్మ. వారిలో ఒకడైన మొదటి సింహవర్మ తండ్రి తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాడు.